నమస్తే అండి. ఈరోజు Sujatha Kitchenలో సంక్రాంతి సాంప్రదాయ పిండి వంట కొబ్బరి బూరెలు బాగా పొంగి సాఫ్ట్గా వచ్చేలాగా ఎలా తయారు చేయాలో చూద్దాం. కేజీ రేషన్ బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఇరవై నాలుగు గంటలు నానబెట్టాలి. పూటకోసారి కడిగి ఒక రోజు తరువాత రెండు మూడు సార్లు బాగా కడిగి వడకట్టి గంట ఆరబెట్టి మిక్సీ వేసి పిండి జల్లించుకోవాలి. పిండి ఆరకుండా చేతితో తట్టి పిండిపై మూత పెట్టాలి. కాయ కొబ్బరిని మిక్సీ వేసి కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. ముప్పావు కేజీ బెల్లాన్ని తరిగి గిన్నెలో అర గ్లాసు నీళ్లతో కరిగించి వడకట్టుకోవాలి. బెల్లం నీళ్లను మరిగించి పాకాన్ని రెడీ చేసుకోవాలి. పాకాన్ని నీళ్లలో వేస్తే ఉండకట్టాలి, సాఫ్ట్గా కూడా ఉండాలి. కొబ్బరి బూరెలకు కరెక్ట్ పాకం ఇలానే. ఇప్పుడు పాకంలో కొబ్బరి, అర స్పూన్ యాలకుల పొడి, రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి మూడు నిమిషాలు ఉడికించిన తర్వాత తడిపిండిని కొంచెం కొంచెంగా కలుపుతూ ఈ కన్సిస్టెన్సీ వచ్చాక స్పూన్ నెయ్యి వేసి మూత పెట్టాలి. బాండీలో నూనె పోసి ఇలా పిండి వేస్తే పైకి తేలే వరకు వేడయ్యాక కాస్త పిండిని ఆయిల్ పేపర్పై అరంగుళం మందంతో ఒత్తుకొని నూనెలో వేసి లో ఫ్లేమ్లో మెల్లగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు రెండు వైపులా కాలనివ్వాలి. ఒక్కో బూరెను ప్లేట్పై విడివిడిగా ఆరబెట్టి పది నిమిషాలు ఆరాక స్టోర్ చేసుకోవాలి. బూరెల రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.